Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ఒక చిన్న జర్నలిస్ట్ని. నాకేం సర్టిఫికేషన్స్ ఇవేం లేవు, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. నాకున్నటువంటి ఉత్సాహంతో, నాకున్నటువంటి ఆ ఇంట్రెస్ట్ తోటి నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నేనేమి ఎర్నలిస్ట్ని కాదు, పది మందిని బ్లాక్మెయిల్ చేసో పది మందిని ఇది చేసో సంపాదించుకునే రకం కానే కాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం తప్పితే నాకు ఇంకేం తెలియదు. అయితే కొంతమంది ఉన్నారు ఎర్నలిస్టులుగా పేరు పొందినటువంటి వాళ్ళు, బయాస్డ్గా పబ్లిక్కి నిజాలు చెప్పాల్సినటువంటి వాళ్ళు నిజాలు చెప్పకుండా ఎర్నలిస్టులుగా మారి చేసేటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా నవ్వు వస్తుంది, కోపం కూడా వస్తుంది ఒక్కోసారి. అదే కోవలోకి journalist sai గారు అని ఒక ఆయన ఉన్నారు. సరే, ఆయన పేరు ఎర్నలిస్ట్ అని మార్చారనుకోండి మిగతా వాళ్ళు. సో ఆ journalist sai గారు అప్పుడప్పుడు ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇవాళ కూడా ఒక వ్యాఖ్య ఆయన చేశారు. ముఖ్యంగా మహిళా ప్రవచనం అని ఆయన చెప్పారు. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతానికి బాగా సంచలనం, ప్రస్తుతానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి కూడా సంచలనంగానే మారింది. అదే who killed బాబాయ్, వైఎస్ వివేకానందరెడ్డి గారి క్రూరమైన హత్య. సరే, ఆ మొత్తం నేపథ్యాన్ని తీసుకున్నప్పుడు ఎవరున్నారు, ఏమున్నారు, ఇవన్నీ చూస్తూనే వచ్చాం. ఆఖరికి షర్మిల గారి మీద, సునీతారెడ్డి గారి మీద ఎటువంటి వ్యాఖ్యానాలు చేశారు, క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది చూసాం. ఇలా చేసినప్పుడు ఎవరో అన్యాయానికి గురైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కాలు ఉంటుంది. సినిమాల సంస్కృతి తెలిసిందే కదా మనకి, ఎవరన్నా బురద బుయ్యాలి వాడి మీద, వాడు చేసిందంతా తప్పని చూపించాలి, లేదంటే వాడిని డిఫేమ్ చేయాలంటే ఏదో సినిమా వదులుతూ ఉంటారు. వివాదాస్పద దర్శకుడైనటువంటి రామ్ గోపాల్ వర్మ, అలాగే మహివీర్ రాఘవ్ అనేటువంటి ఇంకో వ్యక్తి. సో ఇలాంటి వాళ్ళందరూ ఇలాంటి సినిమాలు తీసి ప్రత్యక్ష ప్రత్యక్ష రాజకీయాల్లోనే ప్రతిపక్షాలని డిఫేమ్ చేసే విధంగా వాళ్ళు అబద్ధాలను ఇలా చూపిస్తూ ఉంటే ఏమో మేమెందుకు తీయకూడదని చెప్పి ఎవరో మొత్తానికి ఓ సినిమా అయితే తీశారు. అదే వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించి ఆయన బయో పిక్ అనమాట, వివేకం, ఆయన్ని ఎవరు చంపారు, ఎలా చంపారు అనేటువంటివి సహజ సిద్ధమైన పాత్రలతో యాజ్ it ఈజ్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కానీ మిగతా కానీ మాట్లాడుతూ అందులో చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా అందులో డైలాగ్ యాజ్ it ఈస్గా పెట్టి సినిమా తీశారు. ఆన్లైన్లో అవైలబుల్ ఉంది, చూస్తున్నారు చాలామంది. ట్రోల్ కూడా గురవుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలు గతంలో మాట్లాడినవి. అయితే దీంట్లో అంటే నేనేం సమర్థించట్లేదు వాళ్ళని, ఇది ఒక క్లారిఫికేషన్ కూడా ఇవ్వాలి, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అనేది. వైఎస్ భారతిరెడ్డి గారిది అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి గారి ఫోన్ సంభాషణకు సంబంధించిన దాని మీద journalist sai గారి వాళ్ళ మహిళా ప్రవచనం ఇచ్చారు. ఏంటంటే ఒకసారి ఆ వీడియో చూద్దాం, ఏం మాట్లాడారు ఏంటి అనేది.
వివేకం అనేటువంటి సినిమా ఏదైతే డైరెక్ట్ గా భారతి గారిని టార్గెట్ చేస్తూ అవినాష్ రెడ్డికి సంబంధాలు అంటగడుతూ సాగించినటువంటి సినిమా. జగన్ మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలని ఈ సినిమా డైరెక్టరు, ఈ సినిమా నిర్మాత, ఈ సినిమా ఫైనాన్సర్ కోరుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ జగన్ ఓడినా Chandrababu వీళ్ళని కాపాడాలని కోరుకోవాలి. దేన్నైనా సహిస్తారు కానీ ఆడవాళ్ల జోలికి వస్తే వాళ్ళ ప్రాణాలని తీసేస్తుంటారు. ఇప్పుడు ఇంతవరకు ఫ్యాక్షన్ దగ్గరికి రానిలా జగన్, మరి తన ఇంటి వాళ్ళ దగ్గరికే తీసుకొచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది అయితే నాకైతే డౌట్. ఎందుకంటే ఫ్యాక్షన్ ఏరియాలో చాలా స్టోరీలు చూసినటువంటి వాడిగా చాలా ప్రమాదకరమైనటువంటి ఆట ఎవరాడారో కానీ అది తీసిన వాళ్ళు వాళ్ళు మాత్రం గెలిచినా ఓడినా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంటారని నాకు అనిపిస్తుంది. వివేకం
ఏంటంట ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉంటారు అని journalist sai గారికి అనిపిస్తుందట. ఎవరో ఒక అబ్బాయి మెసేజ్ కూడా చేశాడు, he's directly threatening and encouraging faction politics and obstructing article nineteen one. Please take necessary action as he is threatening film makers, election commission, A P police అని సాయి గారిని కూడా ట్యాగ్ చేయడం జరిగింది.
అనేటువంటి సినిమా ఏదైతే డైరెక్ట్ గా
అయితే ఈ జర్నలిస్ట్ కమ్ ఎర్నలిస్ట్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు. ఏంటి ఫ్యాక్షన్ ఇప్పటిదాకా ముట్టుకోలేదా జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, అది కూడా భారతిరెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారికి సంబంధించి ఆ ఫోన్ కాల్ ఏదో మాట్లాడుతున్న వాటికి సంబంధించి తప్పుడు ప్రచారం అని చెప్పి భావించి ఇప్పుడు ఆయన కోపం తెచ్చుకుంటే మళ్ళీ అధికారంలోకి రాకూడదని కోరుకోవాలా ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు? ఏం చేస్తారు వస్తే? ఏం చేస్తారు వస్తే? అంటే బెదిరింప? ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పాల్సినటువంటి ఒక స్థానంలో ఉన్న మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ రాజకీయాన్ని ఎత్తుకుంటాడు అని. ఇన్నాళ్ళు ఏం జరిగింది ఐదేళ్లలో? ఫ్యాక్షన్ రాజకీయం కాదా ఇది? ఏమైనా అభివృద్ధి రాజకీయం జరిగిపోయిందా? journalist sai గారు గుండెల మీద చేసుకుని చెప్పండి, అమరావతి రైతుల మీద జరిగినటువంటి దాడి అది ఫ్యాక్షన్ దాడి కాదా? అలాగా ఏమనాలి దాన్ని? మిగతా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ప్రజల మీద జరిగినటువంటిది, ప్రతిపక్షాల మీద జరిగినటువంటి వాడిని వీటిని ఏమనాలి? ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి అనుకోకూడదా? ఏం మాట్లాడతారు? పైగా భారతి గారిని డైరెక్ట్గా టార్గెట్ చేస్తూ అనేటువంటి వ్యాఖ్య journalist sai గారు చేశారు. చేసే ముందు ఒకసారి ఆలోచించాల్సిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మాట్లాడితే ఇంకా ముందు, అంటే నేను ఈ పేర్లు తీసుకొస్తున్నాను ఎగ్జాంపుల్స్, నేను వాళ్ళ కుటుంబ సభ్యులను ఏదో ఇబ్బంది పెడుతున్నాను, వాళ్ళని కించపరుస్తున్నాను తప్పుగా అనుకోకండి ఎవరు కూడా. ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక తల్లిగా చిన్న వయసులోనే ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి నారా బ్రాహ్మణి గారు, Chandrababu నాయుడు గారి కోడలు, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మిగతా వాళ్ళతో కలిసి రాహుల్ గాంధీ గారిని ఒకనొక మీటింగ్లో కలిశారు. దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేశారండి? ఎటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు అంటగట్టారండి?
మరి దాన్ని ఏమంటారు journalist sai గారు, ఈ మహిళా ప్రవచనం చెప్పినటువంటి మీరు? నారా భువనేశ్వరి గారిని వల్లభనేని వంశీ అనేటువంటి వ్యక్తి ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు? మరి దాన్ని ఏమంటారు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తల్ని టార్గెట్ చేసుకుంటూ ఎంతో మందిని వాళ్ళు పార్న్ స్టార్స్ అని ఇంకోటని ఇంకోటని పోస్టర్లు రిలీజ్ చేసినటువంటి సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ వింగ్ వాళ్ళు, మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు journalist sai గారు? రంగనాయకమ్మ గారు, ఆవిడ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో పాపం, ఏదో వాట్సాప్ గ్రూప్లోనే ఎక్కడో ఒక మెసేజ్ వస్తే ఫేస్బుక్లో పోస్ట్ చేసింది అని ఒక మహిళ. మరి ఆవిడ విషయంలో ఆవిడ ఆస్తులు కూడా లాక్కున్నారు, తర్వాత ఆ హోటల్ని కూడా లాక్కున్నారు. మరి దాని మీద ఎందుకు మాట్లాడరు సాయి గారు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 ఉన్నాయి. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ ఇప్పటివరకు దగ్గరకు రానివ్వలేదు అని చెప్పి మీరు చెప్పాలి. అది పెద్ద స్టాంప్ పేపరు, ఆయనకు ఒక క్లీన్ చిట్. ఇది ప్రజలు అంటున్నారండి. ఆ కామెంట్స్ చూడండి ఒకసారి మీ వీడియో కింద, మీకు తెలుస్తుంది. ఏమనుకోవాలి ఇలాంటి మాటలు మాట్లాడితే వీళ్ళని? అంటే బెదిరింపా ఇది ఫిల్మ్ మేకర్స్కి, ఇలాంటి సినిమాలు తీస్తే ఇది అని. మరి వివేకానంద రెడ్డి గారు చనిపోయినటువంటి అప్పుడు సాక్షి పత్రికలో నారాసుర రక్త చరిత్ర అని వేసినప్పుడు ఈ సో కాల్డ్ ఎర్నలిస్టు సాయి ఎక్కడికి వెళ్ళాడు? Chandrababu నాయుడు గారి చేతిలో కత్తి పెట్టినప్పుడు, గొడ్డలు పెట్టినప్పుడు, పరిటాల రవి దగ్గర నుంచి ఎన్ని హత్యలు జరిగాయి, ఎవరు చేశారు? మరి వీటన్నిటి మీద ఎందుకని నేను మాట్లాడు? వైఎస్ఆర్సీపీ నేత ఒక అతను ఒక మహిళని ట్రాక్టర్తో తొక్కి చంపించేశాడు. అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ముప్పై మూడు వేల మంది మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిపోయారు, మిస్సింగ్ కేసులు నమోదయ్యాయని Pawan Kalyan అంటే వాసిరెడ్డి పద్మ గారు కేసు పెట్టేస్తాను అది ఇది అన్నారు. కానీ స్టాటిస్టిక్స్ ఇచ్చినటువంటి చూస్తే కేంద్రం నిజంగానే జరిగింది అని చెప్పారు. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? మహిళా పక్షపాతిగా మహిళా ప్రవచనాన్ని చెప్తున్నటువంటి journalist sai గారు ఇలాంటి ప్రశ్నలు అడిగితే నువ్వు పెద్ద పిల్లబచ్చావురా, నువ్వు జర్నలిస్ట్ ఏంటి, ఇప్పుడిప్పుడే వచ్చావు కదా పని చూసుకో అనేటువంటి మాటలు మాట్లాడతారు వీళ్ళు. కానీ తెలియంది ఏంటంటే వీళ్ళకి ఇప్పుడే వచ్చినా కానీ నిజాలు మాత్రమే మాట్లాడుతున్నా, నిర్భయంగా మాట్లాడుతున్నా, ఎవరికి భయపడి ఏం చేయట్లా, ఎవరి దగ్గర సంపాదన చేసుకొని నేను చేయట్లా, నేను పనిచేసేదానికి నెల జీతం మాత్రమే తీసుకుంటూ పనిచేస్తున్నా. ఈ రోజు దాకా ఒక మహిళా కార్యకర్తలను కానీ మహిళలకు సంబంధించి కానీ కించపరిచే వ్యాఖ్య నా నోటి నుంచి ఒక్కటి రాలేదు. ఇంకా మాట్లాడితే అసలు ఏ విషయంలోనూ కూడా ఏ విషయంలోనూ కూడా నా భాష కట్టు దాటలేదు, దాటదు, దాటనివ్వను. కానీ మీలాంటి వాళ్ళని చూసి అరే వీళ్ళందరూ పెద్ద పెద్ద జర్నలిస్టులు, మనం కూడా ఆ స్థాయికి వెళ్ళాలి అన్న ఒక ఆశ ఉంటుంది చూసారా. నిజంగా ఈరోజు చంపేసుకుంటున్నాను అది. మీలాంటి వాళ్ళ స్థాయికి అస్సలు రావక్కర్లేదు. డెఫినెట్గా ఇటువంటి వ్యాఖ్యానాలు చేయాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలా ఇలా ప్రోత్సహించాలి, హింసని ప్రోత్సహించే విధంగా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వాలి అనే దానికి డెఫినెట్లీ నా వ్యక్తిత్వం ఒప్పుకోదు. అవసరమైతే ఈ ఫీల్డ్ కూడా వదిలేసి వెళ్ళి వ్యవసాయం అన్నా చేసుకుంటాను తప్ప మీలాంటి వాళ్ళ స్థాయికి రావడానికి నాకు అంత అవకాశం అవసరం లేదు.
కాకపోతే మీకు ఇచ్చే చిన్నవాడిగా సలహా ఏంటంటే, దయచేసి మాట్లాడేటప్పుడు ఇంత వయసు వచ్చింది కదా, ఇంత వయసులో మీరు పది మందికి మంచి చెప్పాల్సింది పోయి ఈ సినిమా వీళ్ళు ఎవరు తీశారో వాళ్ళని కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉండాలి, ఎన్నికల్లో గెలవకూడదు, ఇటువంటి దరిద్రగొట్టు స్టేట్మెంట్ ఇవ్వడం మానేసేయండి. ప్రజలు ఏం కోరుకుంటున్నారో మీరు అది ఇస్తే చాలు. వాళ్ళు అదే కోరుకుంటున్నారని మీ ఇష్టం వచ్చినట్టు మీ ఆలోచనలు వాళ్ళ మీద రుద్దొద్దు దయచేసి. ఏదో చిన్నవాడిని, ఇలాంటి పెద్ద మంది వాళ్ళకి ఏం చెప్తాను నేను, అందుకని దయచేసి పది మందికి మంచి చెప్పే విధంగా, పది మందిని ముందుకు తీసుకెళ్లే విధంగా మీ మాటలు ఉండాలని కోరుకుంటూ భవదీయుడు మీ పవన్ కృష్ణమూర్తి. ప్రేక్షకులు, మరి వారికి నేను చెప్పాల్సింది నేను చెప్పాను. వారి మహిళా ప్రవచనానికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.